హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నా ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చికెన్ పులావ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. నేను కేజీ రైస్కి కేజీ చికెన్ తీసుకున్నా ఫ్రెండ్స్. దాంట్లో ఉప్పు వేసుకోవాలా. ఫస్ట్ ఉప్పు వేసుకుని కారం వేసుకోవాలా, రెండు స్పూన్ల కారము. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నా టూ స్పూన్స్. తర్వాత రెండు స్పూన్ల పెరుగు వేసుకుంటున్నా. తర్వాత గరం మసాలా పౌడర్ వేస్తున్నా. బాగా కలుపుకోవాలి దీన్ని. చికెన్ బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలా. ఇట్లా చికెన్కి మసాలా మొత్తం పట్టేటట్టు చికెన్ బాగా కలుపుకొని పక్కన ఉంచుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటున్నా. గరం మసాలా, ధనియా పౌడరు వేసుకోవాలా. వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకున్నా. చికెను కలిపి పెట్టుకున్నాక పులావుకు కావాల్సినవి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటోలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మసాలాలు, లవంగాలు, ఇలాచీలు, స్టార్ పువ్వు, అనాస పువ్వు, చెక్క, ఆకులు, సాజీరా, నల్ల మిరియాలు. రైస్ ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకొని పెట్టుకున్న రైస్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం గరం మసాలా వేసుకోవాలి. అదే బిర్యానీ మసాలా మొత్తం అంతా వేసుకోవాలి.
మసాలా బాగా వేగినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలా. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలా. పచ్చిమిరపకాయలకు నాట్లు పెట్టుకోవాలా. చీరే చీర వేసుకుంటే కారం ఎక్కువ అవుతుంది. కరివేపాకు వేసుకోవాలి. అయితే వేసుకుంటాము. బాగా బ్రౌన్ కలర్ అయ్యి కొంచెం అయినాక సాల్ట్ వేసుకోవాలి ఒక స్పూను. ఇందాక వేసుకున్నాం కదా, అందుకని కొంచెం వేసుకోవాలి. ఒక సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలా. ఉల్లిగడ్డలు తొందరగా మగ్గుతాయి. ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందాక వేసుకున్నాం కదా దాంట్లోకి అది. ఇప్పుడు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినాక మనం కలిపి పెట్టుకున్న చికెను చికెను వేసుకోవాలి. చికెన్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. చికెన్ ఉడికినాక ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని తిప్పుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ చికెన్ ఉడికినాక మనం ఇందులో రైస్ వేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయినాక అప్పుడు మనం రైస్ వేసుకోవాలి. నేను కేజీ రైస్ తీసుకున్నా. వన్ గ్లాస్ రైస్కి one one and half glass water తీసుకోవాలి. ఈ బాస్మతి రైస్ కదా, అందుకని ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు కలుపుకోవాలి. కొంచెం సేపు కలుపుకున్నాక వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఉప్పు గిట్లా ఏమైనా సరిగ్గా సరిపోయినాయా లేదా చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈజీగా చేసుకునే చికెన్ పులావ్ రెడీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.